ఈ నెల 22 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ విషయంపై ప్రభుత్వ యంత్రాంగానికి AP assembly secretary general Suryadevara Prasanna Kumar వివరాలు పంపించారు. ఈ నెల 22 ఉదయం 10 గంటలకు ఏపీ అసెంబ్లీ సమావేశమవుతుందని లేఖ ద్వారా సమాచారం ఇచ్చారు. ఈ సెషన్స్ 5 రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. ఈ నెల 22 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ విషయంపై ప్రభుత్వ యంత్రాంగానికి AP assembly secretary general Suryadevara Prasanna Kumar ఇప్పటికే వివరాలు పంపించారు. ఈ నెల 22 ఉదయం 10 గంటలకు ఏపీ అసెంబ్లీ సమావేశమవుతుందని లేఖ ద్వారా ఆయన సమాచారం ఇచ్చారు. ఈ సెషన్స్ మొత్తం 5 రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్, ఈ నెల 22 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ సమావేశాల్లో అటు శ్వేతపత్రాలతో పాటు మొత్తం ఏ ఏ అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 22వ తేదీ నుంచి జరగనున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతోంది. ఈ సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అసెంబ్లీ వర్గాల నుంచి అందడం జరిగింది. ఈ అసెంబ్లీ సమావేశంలో ప్రధానంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించినటువంటి ఆమోదం తెలపనుంది. వీటితో పాటు ప్రధానంగా ఇప్పటికే మొత్తంగా 7 శ్వేతపత్రాలను విడుదల చేస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే 4 శ్వేతపత్రాలను చంద్రబాబు నాయుడు విడుదల చేయడం జరిగింది. మిగిలిన ఆర్థిక సంబంధమైనటివి, ఎక్సైజ్కి సంబంధించినది, అలాగే శాంతి భద్రతలకు సంబంధించినటువంటి శ్వేతపత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని అసెంబ్లీలోనే వాటిని విడుదల చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈ శ్వేతపత్రాలకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడాను అసెంబ్లీ వేదికగా ఇవ్వనున్నారు. ఎందుకంటే ఈ విషయాలు చర్చించేటప్పుడు ప్రతిపక్షం ఎదురుగానే చర్చించాలా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు భావిస్తున్నాడు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి శ్వేతపత్రాలు ఈ మూడింటిని కూడాను ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో వాటిని విడుదల చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇదివరకే ప్రకటించడం జరిగింది. ఎంతో ముఖ్యమైనటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు ఈ కేబినెట్ సమావేశంలో ఈసారి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం తెలుపనున్నారు. వీటన్నిటితో పాటు ముఖ్యమైనటువంటి కొన్ని వరదలకు సంబంధించినటువంటి, తర్వాత రైతులకు సంబంధించినటువంటి, విత్తనాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే గనక ఈ నీటిపారుదలకు సంబంధించినటువంటి ఎక్కడెక్కడైతే గనక రైతాంగానికి ఇబ్బందులు ఉన్నాయి, వీటి ఏవైనా కూడా ఈ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వీటిని కూడా చర్చించే అవకాశం ఉంది. అయితే ఈ సమావేశాలకు ప్రతిపక్షానికి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డితో పాటు వారి పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా హాజరయ్యే అవకాశం ఉందని చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ శాంతి భద్రతల వ్యవహారంలో ఏపీ అసెంబ్లీలో వాడిగా వేడిగా చర్చలు జరిగే అవకాశం ఉందని చెప్పొచ్చు. అయితే ప్రధానంగా ఈ ప్రతిపక్షమైనటువంటి ఈ వైసీపీకి సభ్యుల బలం తక్కువగా ఉన్న నేపథ్యంలో వారికి ఇచ్చేటువంటి సమయం ఎంతవరకు ఉంటుంది, వారికి కేటాయించే సమయం ఎంతవరకు ఉంటుంది అనేది మటుకు దాని మీద కూడా ఆ చర్చ జరిగే అవకాశం ఉంది. దాని మీద కూడా ఒక విధంగా ఒక వాడిగా వేడిగా వాగ్వాదం జరిగే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతిపక్షానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తనకు తన ప్రధాన ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వాలా అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేసినా కూడాను దానికి సంబంధించిన వ్యవహారంలో ప్రభుత్వం అయితేనేమి ఎటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి నిబంధనల ప్రకారము జగన్మోహన్ రెడ్డికి ఆ అర్హత లేదు అని చెప్పేసి ప్రభుత్వం ఒకవైపు చెప్తా ఉంది. దీని మీద కూడా ఏపీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని కూడా లేవనెత్తే అవకాశం ఉంది.
Right, thank you Vijay Chandran.